అందరికీ మన్నాతండి. ఈరోజు వాక్యము రెండు కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో చివరి మాట ఒక్క మారు చదువుకుందాం. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము అని అపోస్తులైన పౌలు గారు తెలియజేస్తా ఉన్నారు. ఆయన ప్రార్థన జీవితంలో, ఆయన భక్తి జీవితంలో సాతాను యొక్క తంత్రాలు ఏమిటో బాగుగా ఎరిగిన వారండి. ప్రతి విశ్వాసి మీద వాడు ఒక కన్ను వేస్తూ ఎవరిని ఏ రీతిగా పాడు చేయాలి, ఎవరిని ఎలాగ నాశనం చేయాలని సైతాను ఏం చేస్తున్నాడంటండి, మనల గురించి చెడ్డ తలంపులు తలంచుచూ ఉన్నాడు. ఇలాంటి తలంపులు వాడు కలిగి ఉన్నాడని దైవజనులు దేవదాసయ్య గారికి దేవుడు అందించిన సాతాను ఎదిరింపు సూత్రములలో ఒక సూత్రముగా వ్రాయబడి ఉన్నది. అది ఏమిటి అని అంటే, సాతాను మనల్ని గురించి చెడ్డ తలంపులు తలంచుచున్నప్పుడు వాడు గట్టిగా కేక వేయినట్లు వాని నిరాకార తలంపుల మీద మనం ఏం చేయాలంట, అగ్ని బాణము వేయమని దేవునిని ప్రార్థిస్తా ఉండాలంటండి. ఇది భక్తులు తెలియజేసిన సంగతి. కనుక మనము కూడా సాతాను తంత్రాలు, సాతాను గుట్టు తెలుసుకుంటా ఉండాలి. వాడు ఎలా పనిచేస్తా ఉన్నాడు, నీలో ఒక వ్యతిరేక తలంపు కలుగుతుంది అని అంటే వాడు నీ పట్ల కలిగిన ఆలోచన నీలోనికి పంపుతూ నీలో ఏం కలిగజేస్తున్నాడంట, వ్యతిరేక తలంపును పుట్టిస్తా ఉన్నాడు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు మొదట నీలో పెడుతున్న తలంపు ఏమిటంటే, నేను చనిపోవాలి, నేను ఇంటిని వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, లేదా ఎక్కడి నుండైనా పైనుండి దూకి చనిపోవాలనే ఆలోచనలు నీలో కనుక వస్తున్నాయి అనంటే సాతాను నిన్ను నాశనం చేయడానికి వాడు తలస్తున్న చెడ్డ తలంపు ఇది. నీవు బాగుగా గమనిస్తా ఉండాలి. ఇదే సంగతి వాక్యములో మనకి కనబడతా ఉంది. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక తండ్రి తన కుమారుణ్ణి సాతాను తరచుగా అగ్నిలోను నీళ్ళల్లోను పడవేస్తుందని యేసు ప్రభు యొద్ద విన్నవించుకొని విడుదల పొందినట్లుగా కనబడతా ఉంది. అనగా సైతానుడు ఏం చేస్తున్నాడంట, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆలోచన కలిగిస్తాడు. ఒకరికి నీరు చూస్తే దూకేయాలన్న ఆలోచన, ఒకరికి మంట చూస్తే దాంట్లో పడిపోవాలన్న ఆలోచన, ఒకరికి జీవితం మీద విరక్తి పుట్టించి చనిపోయేలాగున రకరకాల ఆలోచనలు సాతాను కలిగిస్తున్నాడు. ఎందుకని? నిన్ను నాశనం చేయడానికి వాడు వేస్తున్నటువంటి బాణాలుగా కనబడతా ఉన్నాయి. కనుక నీవు గమనించాలి, ఓ సాతానా, ఇది నీ తలంపు అని నువ్వు గద్దిస్తే వాడి పారిపోయేవాడిగా కనబడతా ఉన్నాడు. కనుక మనము జయించు వారిగా ఉండాలి కానీ ఓడిపోయే వారిగా కాదు. ఇది మొదటి సంగతి. ఇక రెండవదిగా మనం ఆలోచిస్తా ఉంటే ఇంకొక రకంగా కూడా శోధిస్తా ఉన్నాడు. ఏమిటంటే అండి, నీ వ్యక్తిత్వాన్ని గురించి నీవే పొగుడుకునేలాగా, నా ధనము ఎంత గొప్పదో, ఎవరికి లేనంత ధనము నాకుంది, ఎవరికి లేనంత సౌందర్యం నాకుంది, ఎవరికి లేనంత చదువు నాకుంది, ఎవరికి లేనంత బంధువర్గము, బలగము, పలుకుబడి నాకున్నవి అనుకునేలాగా నీలో తలంపై కనుక వస్తుంది అని అంటే అది సాతాను పుట్టిస్తున్న తలంపు. సాతానుడు కూడా గర్వించి పడిపోయిన వాడిగా ఉన్నాడు. నిన్ను పడగొట్టాలి అని ఇలాంటి తలంపులు కలిగిస్తా ఉంటాడు. కనుక వాడి గుట్టు నువ్వు జాగ్రత్తగా తెలుసుకొని, వాని తలంపులు నువ్వు జాగ్రత్తగా తెలుసుకొని, నీలో ఈ వ్యతిరేక ఆలోచనలు వస్తున్నాయి అని అంటే ఇది సైతాను పని అని గ్రహించి నువ్వు పట్టుదలగా ప్రార్థన చేసి దేవుని పాద సన్నిధిని వేడుకుంటే దేవుడు ఏం చేస్తారంటండి, వాడిని మరి తరిమి కొట్టువాడు దేవుడు. దేవుడు వాని మీదకి అగ్ని బాణాలు పంపించి నీకు విడుదల కలుగజేస్తా ఉంటాడు. ఇకెన్నడు నీకు ఇలాంటి తలంపులు రాకుండా, ఇలాంటి ఆలోచనలు రాకుండా మంచి తలంపులు నీలో కలిగేలాగా దేవుడు నిన్ను దీవిస్తూ ఉంటాడు. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన విశ్వాస జీవితంలో మనము జయించి వారిగా కనబడతా ఉండాలి. కనుక ఈ దినము ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా అలాంటి సమస్యల్లో ఉంటే బలముగా ప్రార్థించి సాతాను తరిమి కొట్టి జయము పొందే ధన్యత ప్రభు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్.